రసనాభావ్యమానః
తిక్తకటుకషాయవనసా షడ్రసవః
ప్రాణమగ్నిర్జ్ఞేయం హవిః
జ్ఞాతా హోతా
జ్ఞాతృజ్ఞేయ భేదభావనం శ్రీచక్రపూజనం
సహిత శృంగారాదయో నవరసా నివాదయః.
ఓం శివరత్నాయ నమః స్వాహ.
శాంతికలాయై నమః.
శాంతికలాయై నమః. విద్యాకలాయై నమః.
ప్రతిష్టాకలాయై నమః.
ఈశానమూర్ధే నమః. అఘోరహృదయాయ నమః. వామదేవగుహ్యాయ నమః. హృదయాయ నమః. కవచాయ నమః. అస్త్రాయ నమః. విష్ణవే నమః. ఈశ్వరాయ నమః. ప్రణవస్య బ్రహ్మ ఋషిః. దైవీ గాయత్రీ ఛందః.
వినియోగః. జ్యోతిరథామృతం బ్రహ్మ భూర్భువస్సు వరో.
భద్రకాళీ దేవ్యాః.
ఈ యొక్క భద్రకాళీ సమేత ఓం నమో భగవతే ప్రళయకాల వీరభద్రావతారాయ దక్షాపహారాయ కృష్ణ ప్రహరివారకాయ శిష్ట ప్రదీపాలకాయ
భక్త సంరక్షకాయ.
అవధానులై దయచేసి 2 నిమిషాలు మీ అందరికీ కూడాను స్వామివారి పక్షాన ఏ ఏ పుణ్యఫలాలు మీకందరికీ కూడా కలుగుతాయో అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క
ఇంతమంది నాకు చేసిన నువ్వు ఫోటో
కొత్తకొండ వీరభద్రుడి దర్శనం బ్రహ్మోత్సవంలో కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే ఏకైక దేవాలయంగా పరిణమిల్లుతుందట. ఏంటి అంటేను అది కొత్తకొండ క్షేత్రంగా విరాజిల్లుతుందట. ఎందుకంటే అంటేను ఒక ఆయనంలో ప్రయాణం చేస్తున్నాం. ఏ ఆయనం అండి ఇది? దక్షిణాయనం. ఇప్పుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే సమయం. అందుకే అది ఏమైందట? మకర సంక్రాంతి. సూర్యుడి ఆధారితంగా జరిపే ఏదైతే ఉత్సవం ఉందంటేనో అది మకర సంక్రాంతి పర్వదినంగా పరిణమిల్లుతుందట. ఈ యొక్క వీరభద్రుడికి జననం ఏ విధంగా జరిగిందంటేనో, పూర్వము పార్వతీదేవి పూర్వరూపం శచీదేవి అండి. శచీదేవి ఈశ్వరుణ్ణి మోహించి వివాహం చేసుకుంటుందట. అంతటా ఆయన తండ్రి గారైనటువంటి దక్ష ప్రజాపతి లోక కళ్యాణార్థం దక్షయాగాన్ని సమర్పిస్తున్నాడట. అందున ఈ యొక్క సతీదేవి ఈశ్వరుణ్ణి మోహించి వివాహం చేసుకుంది కదండి. అయినా ఈశ్వరుడు ఏ ఆభరణాలు వేసుకుంటాడట అంటే నాగుపాము మెడలో ఉంటుందట. వాసుకి కంఠభూషణం మెడలో నాగుపాము, అదేవిధంగా దక్షయాగం తదనంతరం వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. ఎవరు? ఈశ్వరుడు. ఆ దక్షయాగంలోనే ఈశ్వరుడు సన్యాసి కాబట్టి దూసుకోడు కదా ఆయన.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.